అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్టర్ సీఈవో ముప్పై తొమ్మిదవ భాగము. రచయిత స్వర్ణ బొప్పాల గారు. ఏమైంది మానస్, ఎందుకలా కంగారు పడుతున్నావు అంటుంది నిత్య. నేనా కంగారునా, అదేం లేదు అంటాడు మానస్. Are you sure అంటుంది నిత్య. హా అంటాడు మానస్. సరే అని తినటం కంప్లీట్ చేసింది నిత్య. మానస్ మాత్రం ఆలోచిస్తూ తినకుండా అలాగే చూస్తూ ఉన్నాడు. ఏం ఆలోచిస్తున్నావు, తిను అంది నిత్య. హా తింటున్నాను అని తను కూడా ఫాస్ట్గా తినేశాడు. తినటం కంప్లీట్ అయ్యాక ఏమో అనుకున్నాను, కానీ ఈ అమ్మాయిలతో మామూలుగా ఉండదు అనుకున్నాడు మానస్. నిత్యకి మానస్ను హగ్ చేసుకోవాలని అనిపించింది, కానీ మానస్ ఏమనుకుంటాడో అని ఆలోచించింది. అలా ఇద్దరూ తినటం కంప్లీట్ చేసి బిల్ పే చేసి బయటకు వచ్చాక మానస్ కారు ఎక్కుతూ ఉంటే వన్ మినిట్ అంది నిత్య. ఏంటి అన్నట్లు చూశాడు మానస్. నిత్య ఫాస్ట్గా మానస్ దగ్గరకు వచ్చింది, కానీ హగ్ చేసుకోకుండా దగ్గరలో అలాగే నిలబడింది. ఏంటి అన్నాడు మానస్. ఏం లేదు అన్నట్లుగా తల ఊపి వెనకాలకి తిరిగి ఒక అడుగు వేసింది నిత్య. మానస్ నిత్య చేయి పట్టుకొని తన వైపుకి లాక్కున్నాడు. నిత్య వెళ్ళి మానస్పై పడబోయి తన రెండు చేతులు మానస్ చెస్ట్పై వేసి మానస్పై పడకుండా తనని తాను ఆపుకుంది. లవ్ you నిత్య అని నిత్యాన్ని హగ్ చేసుకున్నాడు మానస్. అప్పటి వరకు ఎప్పుడూ ఇలాంటి ఫీల్ కలగలేదు నిత్యకి. ఎంతమంది ఫ్రెండ్స్తో డాన్స్ చేసినా పట్టుకున్నా కూడా రాని ఫీలింగ్ మానస్ టచ్ చేయగానే వచ్చింది నిత్యకి. నిత్యను చూడగానే మానస్కి అర్థమైంది, ఎప్పటి వరకు ఎవరితోనూ తను అలా లేదు, అందుకే అలా తనకి వణికిపోతుంది అని అర్థం చేసుకున్నాడు మానస్. టూ మినిట్స్ తర్వాత నిత్యను వదిలి సారీ అన్నాడు మానస్. ఎందుకు అంది నిత్య. నీ పర్మిషన్ లేకుండా నిన్ను హగ్ చేసుకున్నాను కదా అన్నాడు మానస్. ఓకే నో ప్రాబ్లం అంది నిత్య. ఇద్దరూ అక్కడి నుండి వెళ్ళిపోయారు. కార్తీక్ వెళ్ళిపోయాక రాధ దగ్గరకు వెళ్ళి తన హ్యాండ్ పట్టుకొని తన వైపు తిప్పుకొని తన ఫోర్ హెడ్ పై కిస్ చేశాడు. షాక్ కొట్టినట్లుగా అలాగే ఉండిపోయింది రాధ. క్రిష్ చిన్నగా నవ్వుకుంటూ ఏమైంది రాధ అని అన్నాడు. సార్ ఇప్పుడు మీరు ఏదైనా చేశారా అంది రాధ. నేనేం చేశాను, చేయలేదే అన్నాడు క్రిష్. లేదు మీరేదో చేసినట్లు నాకు అనిపించింది అంది రాధ. ఏం చేశాను అన్నాడు క్రిష్. అది అది మీరు నాకు కిస్ చేశారు అంది. ఏం చేశాను అన్నాడు క్రిష్. క్రిష్ వైపు చూసి మీరు ఏం చేశారో మీకు తెలీదా అంది రాధ. తెలీదు, అందుకే అడుగుతున్నాను, ఏం చేశావు చెప్పు అన్నాడు క్రిష్. కిస్ చేశారు అంది చిన్నగా రాధ. మళ్ళీ కిస్ చేసి ఇలాగేనా అన్నాడు క్రిష్. హా అంది రాధ. నీకు ఓకే కదా అన్నాడు క్రిష్. అవును అని తల ఊపి మళ్ళీ వెంటనే కాదు అన్నారు కదా అంటూ తల ఊపింది. మొత్తానికి తల రౌండ్గా ఊపటంతో క్రిష్కి నవ్వు వచ్చి కొంచెం గట్టిగానే నవ్వాడు. రాధ వెంటనే తేరుకొని ఫాస్ట్గా అక్కడ నుండి రూమ్లోకి వెళ్ళిపోబోయింది. చేతిని పట్టుకొని ఆపాడు క్రిష్. క్రిష్ వైపు చూడలేక మొహం కిందికి వేసుకొని క్రిష్ వైపు తిరిగింది రాధ. ఏమైంది అలా వెళ్ళిపోతున్నావు అన్నాడు క్రిష్. ప్లీజ్ వదలండి సార్. అది రాధ నాకు ఇలానే బాగుంది అన్నాడు క్రిష్. ఎవరైనా చూస్తే బాగుండదు సార్, ప్లీజ్ వదలండి అంది రాధ. ఇంట్లో నువ్వు నేను మాత్రమే ఉన్నాం, ఇంకెవరూ లేరు, మెయిడ్స్ కూడా ఎవరూ లేరు, ఇంకా ఎవరు చూస్తారు, అయినా ఎవరో చూడకపోతే నీకు ఓకేనా నేను పట్టుకోవటం అన్నాడు క్రిష్. క్రిష్ అంత దగ్గరగా ఉండి అలా మాట్లాడుతూ ఉంటే రాధ మొహం రెడ్గా అయిపోయింది. క్రిష్ తన ఫింగర్స్తో రాధ తలని పైకి లేపి చూడు ఎలా అయిపోయావు, ఇలా ఇంకా క్యూట్గా ఉన్నావు అన్నాడు. రాధ సిగ్గుపడుతూ తల దించుకుంది. ఇలా రా కూర్చో అని తీసుకువెళ్ళి సోఫాలో కూర్చోబెట్టి తన కింద మోకాళ్ళపై కూర్చున్నాడు. రాధ అయ్యో ఏం చేస్తున్నారు సార్ మీరు అంటూ కంగారుగా పైకి లేవబోయింది. కూర్చో అని మెల్లగా తనని మళ్ళీ కూర్చోబెట్టాడు క్రిష్. రాధ సైలెంట్గా కూర్చుంది. నాకు నువ్వంటే చాలా ఇష్టం రాధ, నాతో లైఫ్ లాంగ్ ఉండిపోతావా అని అడిగాడు క్రిష్. రాధ చేతులు నులుముకుంటూ కూర్చుంది. తనకి ఏం చెప్పాలో అర్థం అవలేదు. ఫేస్ పైన చెమట పట్టింది. తన కంగారు పడుతుందని అర్థం చేసుకుని లేచి వెళ్ళి వాటర్ తీసుకొని వచ్చి రాధకి ఇచ్చాడు. గ్లాస్ వాటర్ మొత్తం తాగి గ్లాస్ టీపాయ్ మీద పెట్టింది రాధ. క్రిష్ రాధ పక్కన కూర్చొని రాధ చేతిని తన చేతిలోకి తీసుకొని నువ్వు కంగారు పడకు, నిదానంగా ఆలోచించు, డెసిషన్ తీసుకో అన్నాడు క్రిష్. ఆలోచించటం అవసరం లేదు సార్, నాకు ఇష్టం లేదు అంది రాధ. రాధ అలా అనేసరికి ముందు కొంచెం బాధపడ్డాడు. కానీ తనకి ఇష్టం ఉన్న పైకి మాత్రం ఇష్టం లేదు అని చెప్తుంది అని అనుకొని అవునా, నిజంగా ఇష్టం లేదా అని అడిగాడు క్రిష్. లేదు అని చెప్తున్నాను కదా సార్, ప్లీజ్ నన్ను వదలండి అంటూ లేచి రూమ్లోకి వెళ్ళి లగేజ్ తీసుకొని వచ్చి సార్ నేను ఫ్లాట్కి వెళ్తున్నాను అని అంది. క్రిష్కి రాధ వెళ్ళటం ఇష్టం లేకపోయినా తను వెళ్తాను అంటే వద్దు అనటం కరెక్ట్ కాదు అనుకొని సరే అని డ్రైవర్ని పిలిచి మేడంని డ్రాప్ చేసిరా అని చెప్పాడు క్రిష్. వద్దు సార్, నేను క్యాబ్లో వెళ్ళిపోతాను అంది రాధ. ఒక లుక్ ఇచ్చాడు క్రిష్. సైలెంట్గా వెళ్ళి కారులో కూర్చుంది రాధ. రాధ వెళ్ళిన తర్వాత ఇంట్లో ఒక్కడు ఉండలేకపోయాడు క్రిష్. వెంటనే కార్తీక్కి కాల్ చేశాడు. ఇప్పుడే కదా వచ్చాను, వీడు మళ్ళీ కాల్ చేస్తున్నాడేంటి అనుకొని కాల్ లిఫ్ట్ చేసి చెప్పురా అన్నాడు కార్తీక్. ఇంటికి రారా అన్నాడు క్రిష్. అదేంటి ఇప్పుడే కదా అక్కడ నుండి వస్తున్నాను, ఏమైందిరా అన్నాడు కార్తీక్. ఒక్కడినే ఉన్నాన్రా, అందుకే రమ్మంటున్నాను అన్నాడు క్రిష్. ఒక్కడివి ఉన్నావా, అదేంటి రాధ కూడా ఉంది కదా అన్నాడు కార్తీక్. లేదురా, తను ఫ్లాట్కి వెళ్ళిపోయింది అన్నాడు క్రిష్. కార్తీక్కి రాధ అలా వెళ్ళటం ఎందుకో ఆశ్చర్యంగా అనిపించింది. ఇంకా కాల్ మాట్లాడటం కాదని డైరెక్ట్గానే వెళ్ళిన తర్వాత ఏం జరిగిందో కనుక్కుంటాను అనుకొని సరేరా వస్తున్నాను అని క్రిష్ దగ్గరకు వెళ్ళాడు కార్తీక్. కార్తీక్ వెళ్ళగానే thank you రా అన్నాడు క్రిష్. ఎందుకురా అన్నాడు కార్తీక్. ఏమో చెప్పాలనిపించింది అన్నాడు క్రిష్. మన మధ్య ఇలాంటి ఫార్మాలిటీస్ ఎప్పటి నుంచిరా అని అడిగాడు కార్తీక్.
చిన్నగా స్మైల్ ఇచ్చి ఊరుకున్నాడు క్రిష్. రాధ రావటం చూసి ఏంటి ఇలా వచ్చావు అంది ప్రసన్న. ఏంటి నేను రావటం నీకు ఇష్టం లేదా? వెళ్ళిపోనా అంది కోపంగా రాధ. అబ్బా నువ్వు రావటం నాకెందుకు ఇష్టం ఉండదు? నువ్వు నాతో ఉంటే నేను చాలా హ్యాపీ, అది నీకు తెలీదా అంది ప్రసన్న. మరెందుకు అలా అడిగావు అంది రాధ. ప్రసన్న అలా అడగగానే రాధకి ఒకసారి అక్కడ జరిగింది గుర్తుకు వచ్చింది. వెంటనే ఫేస్ రెడ్గా అయిపోయింది. ప్రసన్నకి ఏం సమాధానం చెప్పాలో తెలియక ఎందుకు తలదించుకొని నిల్చుంది రాధ. ప్రసన్న రాధ వైపు విచిత్రంగా చూసి ఏంటో అనుకొని సైలెంట్గా రూమ్లోకి వెళ్ళిపోయింది. ప్రసన్న వెళ్ళిపోయింది అని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత అమ్మయ్య అని గుండెల మీద చెయ్యి వేసుకుని లగేజ్ తీసుకొని వెళ్ళి రూమ్లో పెట్టి ఆలోచిస్తూ ఉంది రాధ. కొంచెం సేపు తర్వాత ప్రసన్న రూమ్లోకి వచ్చింది. ప్రసన్నని చూడగానే ఫాస్ట్గా లేచి కూర్చొని, సార్ ఒక్కరే ఉన్నారు కదా, పాపం ఏం చేస్తున్నారో ఏంటో, బోర్ కొడుతుందేమో కదా అంది రాధ. ఏమో నాకు మాత్రం ఏం తెలుసు, అయినా నువ్వు ఉండాల్సింది కదా, ఇంత అర్జెంటుగా ఎందుకు వచ్చావు అని మళ్ళీ అడిగింది ప్రసన్న. రాధ ఏం చెప్పకుండా సైలెంట్గానే ఉండిపోయింది. ఏంటో నువ్వు నాకేం అర్థం కావట్లేదు అంటూ రూమ్లో నుండి వెళ్ళిపోయింది ప్రసన్న. చాలాసేపు క్రిష్ గురించి అలాగే ఆలోచిస్తూ ఉంటే అమ్మో ఇలాగే ఆలోచిస్తూ ఉంటే కష్టం అని లేచి కూర్చొని ల్యాప్టాప్ తీసుకుని వర్క్లో బిజీ అయిపోయింది రాధ. రాధ వర్క్ చేస్తూ ఉండటం చూసిన ప్రసన్న కొంచెం సేపు తర్వాత టీ తీసుకొని వచ్చి ఇచ్చింది. Thank you అని నవ్వుతూ టీ తీసుకొని తాగబోయింది. తనకి క్రిష్ గుర్తుకు వచ్చాడు. పాపం సార్ ఎలా ఉన్నారో ఏంటో రాధ. ప్రసన్న రాధ వైపు కోపంగా చూసింది. చిన్నగా స్మైల్ ఇచ్చి పక్కనే ఉన్న బుక్తో ఫేస్ కవర్ చేసుకుంది రాధ. కాలింగ్ బెల్ సాంగ్ వినిపించడంతో ఈ టైంలో ఎవరు వచ్చారు అనుకుని వెళ్ళి డోర్ ఓపెన్ చేసింది ప్రసన్న. ఎదురుగా ఉన్న వర్షిణిని చూసి ఈ టైంలో వచ్చింది ఏంటి అనుకుంది. డోర్ దగ్గర నిలబడి అలా ఆలోచిస్తూ ఉంది. వర్షిణితో ఏం మాట్లాడకపోయేసరికి వర్షిణి ఆశ్చర్యంగా చూస్తూ ఏంటక్క నన్ను లోపలికి రానివ్వా అని అంది. వర్షిణి మాటలు తేరుకొని ఓసారి రా, నిన్ను బయట నిలబెట్టి మాట్లాడుతున్నాను రా లోపలికి అని వర్షిణిని లోపలికి రావటం కోసం పక్కకు జరిగింది ప్రసన్న. వర్షిణి లోపలికి వచ్చాక డోర్ క్లోజ్ చేసింది ప్రసన్న. వర్షిణి సోఫాలో కూర్చొని సారీ అక్క, ఈ టైంలో వచ్చి నిన్ను ఇబ్బంది పెడుతున్నాను, ఒక్కదానివే ఉంటావు కదా అని వచ్చాను అంది ప్రసన్న. అయ్యో సారీ ఎందుకురా, నువ్వు రావటం నాకేం ఇబ్బంది లేదు, ఇంకా నిజం చెప్పాలంటే సంతోషంగా కూడా ఉంది, కానీ ఈ టైంలో వచ్చావు కాబట్టి కొంచెం కంగారు పడ్డాను అంతే అంది ప్రసన్న. ఒక్కదానివే ఉంటున్నావు కదక్క, తింటున్నావో లేదో ఎలా ఉన్నావో చూసి వెళ్దామని వచ్చాను అంది ప్రసన్న. ఇప్పుడైతే ఒక్కదాన్నే లేను, రాధ కూడా వచ్చిందిరా అంది ప్రసన్న. అవునా అక్క ఎప్పుడు వచ్చింది, అయినా ఇంత త్వరగా వస్తుందని అనుకోలేదు అంది వర్షిణి.
ప్రసన్న నేను అక్క దగ్గరికి వెళ్తాను అంటూ లేచి రూమ్లోకి వెళ్ళింది వర్షిణి. వర్షిణి రూమ్లోకి వెళ్ళేసరికి ల్యాప్టాప్ ముందు పెట్టుకొని అరచేతిలో తల పెట్టుకొని సీలింగ్ ఫ్యాన్ వైపు చూస్తూ ఏదో ఆలోచిస్తూ ఉంది రాధ. అక్క అంది వర్షిణి. ఊహాలోకంలో విహరిస్తూ ఉంది రాధ. మళ్ళీ పిలిచింది వర్షిణి. ఇప్పుడు కూడా పలకలేదు. రాధ రూమ్లోకి వచ్చి ఇద్దరినీ విచిత్రంగా చూసి నేను పిలుస్తున్నాను అని వర్షిణికి చెప్పి తలపై తన కుడి చేతితో కొట్టింది ప్రసన్న. ష్ ఏంటే అలా కొట్టావు అంది రాధ. పిలిచి పిలిచి ఇంక నువ్వు పలకకపోయేసరికి ఏం చేయాలో తెలియక కొట్టామమ్మా అంది ప్రసన్న. అవునా అంది రాధ. ఆ అన్నారు ఇద్దరూ ఒకేసారి. అంతగా ఏం ఆలోచిస్తున్నావక్కా అంది వర్షిణి. ఏం లేదురా. అవును నువ్వు ఈ టైంలో ఇక్కడికి వచ్చావ్ ఏంటి అంది రాధ. వర్షిణి చెప్పే సమాధానం కోసం ప్రసన్న కూడా ఎదురు చూస్తూ ఉంది. ఏం లేదక్కా, ప్రసన్న అక్క ఒక్కటే ఉంటుంది కదా, అందుకే వచ్చాను అని చెప్పింది వర్షిణి.